Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో పెద్ద పెద్ద బ్యాంకు దొంగతనాలు జరిగాయి. దొంగలు బ్యాంకులకు చొరబడి సిబ్బందిని, కస్టమర్స్ని మారణాయుధాలతో బెదిరించి చోరీ చేయడం ఒక పద్ధతి అయితే, మరికొంతమంది దొంగలు బ్యాంకులకు కన్నాలు వేసి సొరంగ మార్గాల ద్వారా బ్యాంకులకు ప్రవేశించి చోరీ చేయడం మరో పద్ధతి. ఫ్రెంచ్ దేశంలో కూడా ఇలాంటి ఒక భారీ దొంగతనం జరిగింది. ఫ్రెంచ్ దేశంలోని నీస్ నగరంలో సొసైటీ జనరల్ అనే బ్యాంక్ ఉండేది. ప్రపంచంలోని అత్యంత కట్టుదిట్టమైన బ్యాంకుల్లో ఈ సొసైటీ జనరల్ బ్యాంక్ కూడా ఒకటని పేరు తెచ్చుకుంది. ఈ బ్యాంకులో డబ్బు దాచుకుంటే దొంగతనం మాట అటుంచి దొంగలు కూడా ప్రవేశించలేరు అన్న పేరు తెచ్చుకుంది. ఈ బ్యాంక్ స్పెషాలిటీ ఏంటంటే మనుషుల్ని, సెక్యూరిటీని నమ్ముకోలేదు. ఈ బ్యాంక్ మెయిన్ డోరే ఇరవై టన్నుల ఇనుముతో తయారు చేయబడింది. ఇరవై టన్నుల ఇనుము లాంటి తలుపంటే ఆ లాక్ కానీ అది ఎంత గట్టిగా, ఎంత భద్రంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ బ్యాంకు గోడలను కూడా ఇనుప కట్టడాలతో నిర్మించారు. ఈ బ్యాంకు లోపల ఒక్క కిటికీ కానీ వెంటిలేటర్ కూడా లేదు. ఎందుకంటే కిటికీలు, వెంటిలేటర్లు ఉంటే దొంగలు వాటి ద్వారా లోపలికి ప్రవేశిస్తారేమోనన్న అనుమానంతో కిటికీలు పెట్టలేదు, వెంటిలేటర్లు పెట్టలేదు. అంత పటిష్టంగా ఈ బ్యాంకును తయారు చేశారు. బ్యాంకు సిబ్బంది కరెక్ట్ టైంకి అక్కడికి వస్తారు, అందరి సమక్షంలో లాక్ను ఓపెన్ చేస్తారు. మళ్ళీ సాయంత్రం అందరి సమక్షంలో లాక్ వేసి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. నైన్టీన్ సెవెంటీ సిక్స్ అంటే ఆ టైంలో ఏటీఎం మిషన్లు లేవు, పేటీఎం లాంటి యాప్స్ లేవు. ఎవరైనా డబ్బులు డ్రా చేయాలన్నా, జమ చేయాలన్నా బ్యాంకుకు వెళ్లాల్సిందే. July nineteen nineteen seventy six ఎప్పట్లాగే బ్యాంకు సిబ్బంది తొమ్మిదింటికల్లా బ్యాంకుకు చేరుకున్నారు. లాక్ ఓపెన్ చేయడానికి ట్రై చేశారు, కానీ లాక్ ఓపెన్ కావట్లేదు. ఎందుకంటే లోపల బహుశా జామ్ అయిపోయిందేమో. బ్యాంక్ సిబ్బంది ట్రై చేస్తున్నారు, ట్రై చేస్తున్నారు, ఎంత ట్రై చేసినా లాక్ ఓపెన్ కావట్లేదు. గంట సేపు అలా ట్రై చేస్తూనే ఉన్నారు, కానీ లాక్ ఓపెన్ కావట్లేదు. మరోపక్క కస్టమర్స్ డబ్బులు డ్రా చేయడానికి, జమ చేయడానికి వచ్చారు, క్యూలో నిలబడ్డారు. వాళ్ళనేమో ఫ్రస్ట్రేషన్, సిబ్బందిలోనేమో టెన్షన్. ఇక్కడ కస్టమర్స్ గోల్ చేస్తున్నారు, ఇంకా ఎంతసేపు బ్యాంకు ఓపెన్ చేయడానికి. ఇక్కడేమో సిబ్బందిలో టెన్షన్ పెరిగిపోతుంది. ట్రై చేశారు, ట్రై చేశారు, ఎంతకీ ఓపెన్ కాకపోలేదు, ఓపెన్ కావట్లేదు. అప్పుడప్పుడు ఈ లాక్ ఇలా సతాయిస్తూ ఉండేది. ఎందుకంటే ఇరవై టన్నుల ఇనుముతో ఆ డోర్ని, లాక్ని తయారు చేశారు. ఎప్పుడైతే ఇలా సతాయిస్తుందో బ్యాంకు సిబ్బంది ఈ తలుపుని, ఈ లాక్ని తయారు చేసిన మ్యానుఫ్యాక్చరర్ ఆఫీస్కి కాల్ చేసి, ఒరే బాబు, ఈ లాకర్ ఓపెన్ కావట్లేదు, మీరు రండి అంటే వాళ్ళు వచ్చి ఓపెన్ చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా బ్యాంక్ సిబ్బంది చేసేదేమీ లేక ఈ తలుపుని, లాక్ని తయారు చేసిన మ్యానుఫ్యాక్చరర్స్ వాళ్ళకి కాల్ చేసి, అరే బాబు, ఈ లాక్ ఓపెన్ కావట్లేదు, మీరు రండి అని చెప్పడంతో ఆ మ్యానుఫ్యాక్చరర్ సిబ్బంది బ్యాంక్ దగ్గరకు వచ్చారు. వాళ్ళు లాక్ ఓపెన్ చేయడానికి ట్రై చేశారు, కానీ వాళ్ళకు కూడా లాక్ ఓపెన్ కావట్లేదు. వాళ్ళు కూడా గంట సేపు లాక్ ఓపెన్ చేయడానికి ప్రయత్నించారు, కానీ లాక్ ఓపెన్ కావట్లేదు. ఇక్కడేమో కస్టమర్స్ గోల్ చేస్తున్నారు. దాంతో ఏంటి, ఏం జరుగుంటుంది అనేది తెలుసుకోవాలంటే ఈ లాక్ పక్కనే ఒక చెయ్యి పట్టేంత రంధ్రం చేసి లోపలికి చెయ్యి పెట్టి లోపల నుంచి ఏమన్నా ఓపెన్ చేద్దామన్న ఉద్దేశంతో ఈ మ్యానుఫ్యాక్చరర్ సిబ్బంది అతి కష్టం మీద ఈ లాక్ పక్కనే చెయ్యి పట్టేంత రంధ్రం చేశారు. ఆ తర్వాత లోపలికి చెయ్యి పెట్టి లాక్ను చూస్తే షాక్ తిన్నారు. ఎందుకంటే లోపల లాక్ని ఎవరో వెల్డింగ్ మిషన్తో ఈ డోరుని ఓపెన్ చేసే దగ్గర పూర్తిగా మూసేశారు. సిబ్బందికి ఏమీ అర్థం కాలేదు, షాక్లో ఉన్నారు. ఎవరు ఈ విధంగా చేస్తుంటారు? లోపల నుంచి ఎవరన్నా చేశారంటే మరి బయటికి ఎలా వచ్చారు? అసలు బ్యాంక్ లోపలికి ఎవరు ఎట్లా ప్రవేశించారు అని గోడలకి ఏమైనా రంధ్రాలు వేశారా, కన్నాలు ఏమైనా పెట్టారని బ్యాంకు గోడలు ఇవన్నీ పరీక్షించారు. పైన కూడా చూశారు, కానీ ఎక్కడా ఏ రంధ్రం కనిపించలేదు. మరి లోపలికి ఎలా ప్రవేశించినట్టు, ఎలా ఈ విధంగా చేశారు? ఇది తెలుసుకోవాలంటే బ్యాంకు లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళాలంటే లాక్కు బ్లాక్ అయిపోయి ఉంది. దాంతో సిబ్బంది ఈ ఇరవై టన్నుల తలుపుకి రంధ్రం చేయాలంటే చాలా కష్టం కాబట్టి గోడకి ఒక మనిషి పట్టేంత రంధ్రం చేసి లోపలికి వెళ్ళి తెలుసుకోవాలనుకున్నారు. అతి కష్టం మీద ఒక మనిషి పట్టేంత రంధ్రం గోడకు చేసి ఒక మనిషి లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళిన ఆ మనిషి షాక్ తిన్నాడు. ఎందుకంటే బ్యాంకు లోపల అన్ని లాకర్స్ బద్దలు కొట్టబడి ఉన్నాయి, కట్ చేయబడి ఉన్నాయి. అందులో ఉండాల్సిన డబ్బు, నగదు ఇవన్నీ మాయం, ఏమీ లేవు. ఆ మనిషి బయటికి సమాచారం అందించాడు. అతి కష్టం మీద ఈ మ్యానుఫ్యాక్చరర్ సిబ్బంది వెల్డింగ్ మిషన్తో ఆ లాకర్కున్న దాన్ని కట్ చేసి ఓపెన్ చేశారు. డోరు అప్పుడు ఓపెన్ అయింది. సిబ్బంది ఒకరి తర్వాత ఒకరు బ్యాంకులోకి ప్రవేశించారు. లోపల చూస్తే బ్యాంకు లోపల ఉన్నప్పుడు దాదాపు నలభై యాభై లాకర్లు ఇవన్నీ కట్ చేసి ఉన్నాయి, బద్దలు కొట్టబడి ఉన్నాయి. అందులో ఉండాల్సిన డబ్బు, నగదు ఇదంతా హుష్ కాకి. సిబ్బందికి ఏంటి, ఎలా జరిగింది ఏమీ అర్థం కావట్లేదు. సిబ్బంది పరీక్షగా మొత్తం అంతా చూస్తే ఒక చోట గొయ్యి కనిపించింది. సిబ్బంది వెంటనే పోలీసులు సమాచారం అందించారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. చూస్తే అక్కడ ఒక గొయ్యి కనిపించింది. ఆ గోతులకు ఒక పోలీసు దిగాడు. చూస్తే అదొక సొరంగ మార్గం. లోపలంతా చీకటిగా ఉంది. పోలీసు టార్చ్ లైట్తో ఆ సొరంగ మార్గం లోపలికి వెళ్ళాడు. ఇరవై రెండు అడుగులు దాటిన తర్వాత ఆ సొరంగ మార్గానికి ఒక డ్రైనేజీ లైన్తో కలిసి ఉంది. ఆ డ్రైనేజీ లైన్ ఎక్కడ తేలుతుందని పరీక్షిస్తే ఆ డ్రైనేజీ లైన్ సిటీకి దూరంగా ఒక నిర్మానుష్య ప్రాంతంలో అది ఎండ్ అయిందన్న సంగతి పోలీసులు నిర్ధారించుకున్నారు. అంటే దొంగలు డ్రైనేజీ లైన్ ద్వారా ఈ సొరంగ మార్గం ద్వారా బ్యాంకులో ప్రవేశించి లూటీ చేశారని పోలీసులు నిర్ధారించుకున్నారు. ఈ సొరంగ మార్గంలో పోలీసులకి ఇరవై ఏడు సిలిండర్లు, గ్యాస్ కట్టర్ గ్యాస్ కట్ చేసే ఇరవై ఏడు సిలిండర్లు, సిగరెట్ ప్యాకెట్లు, భోజనాల ప్యాకెట్లు, అలాగే వెంటిలేటర్ మిషన్లు ఇవన్నీ దొరికాయి. ఎందుకంటే సొరంగ మార్గంలో చీకటిగా ఉంటుంది, వెంటిలేషన్ ఉండదు, గాలాడదు. దాంతో దొంగలు వెంటిలేటర్కి సంబంధించిన మిషన్లు అవి కూడా తెచ్చారు. బ్యాంకు లోపల కూడా క్షుణ్ణంగా తనిఖీ చేస్తే బ్యాంకు లోపల కూడా అక్కడక్కడ భోజనాల ప్యాకెట్లు, సిగరెట్ల ప్యాకెట్లు ఇవన్నీ కనిపించాయి.
అంటే దొంగలు బ్యాంకులోకి ప్రవేశించి దొంగతనం చేసి తాపీగా భోంచేసి మరీ వెళ్లారన్న సంగతి పోలీసులకు అర్థమైంది. ఎంత పోయింది ఏంటని లెక్కలు తీసి ఆరా తీస్తే అప్పట్లోనే ఇరవై మిలియన్ డాలర్స్ అంటే మన ఇండియన్ కరెన్సీలో దగ్గర దగ్గర తొమ్మిది వందల కోట్ల రూపాయలు దొంగతనం జరిగినట్టు పోలీసులు, బ్యాంకు సిబ్బంది నిర్ధారించుకున్నారు. ఈ విషయం వెంటనే బయటికి పొక్కింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని పేపర్లలో ఈ భారీ దొంగతనం గురించి ప్రముఖంగా ప్రచురింపబడింది. మరోపక్క కస్టమర్లు లబో దిబోమంటున్నారు తమ డబ్బు పోయిందని. ఇక్కడేమో అత్యంత కట్టుదిట్టమైన భద్రత, పటిష్టమైన బ్యాంకు అన్న పేరు కాస్త పోయింది. పోలీసులకి ఈ కేసు ఒక ఛాలెంజ్ అనిపించింది. వెంటనే దొంగల్ని పట్టుకుని ఈ బ్యాంకు పరువు ప్రతిష్ట నిలపాలనుకున్నారు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. కానీ దోపిడీకి పాల్పడ్డ ఆ దొంగలు మాత్రం పోలీసులకు దొరకట్లేదు. రోజులు గడుస్తున్నాయి, వారాలు గడుస్తున్నాయి, మూడు నెలలు గడిచిపోయాయి. కానీ ఈ బ్యాంకు దొంగతనం చేసిన దొంగలు మాత్రం పోలీసులకు దొరకలేదు. మరోపక్క స్థానికులు, ప్రజల నుండి నిరసనలు ఇవన్నీ వ్యక్తమవుతున్నాయి. పోలీసులకి ఏం చేయాలో పాలుపోవట్లేదు. మూడు నెలలు గడిచిపోయాయి. నైన్టీన్ సెవెంటీ సిక్స్ అక్టోబర్ నెల. అక్టోబర్ నెలలో ఒక యువతి పోలీస్ స్టేషన్కు వచ్చి, సార్ మీకు ఈ బ్యాంకు దొంగతనం గురించిన సమాచారం ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పడంతో, అవునా తల్లి, అదెంత భాగ్యమమ్మా చెప్పు అంటే, నాకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, వాడి మధ్య విపరీతంగా డబ్బు ఖర్చు పెడుతున్నాడు, ఎక్కడిది నీకు ఈ డబ్బు అంటే బ్యాంకు దొంగతనం చేశాం, దాంతో ఈ డబ్బుతో ఖర్చు పెడుతున్నానని చెప్పింది చెప్పాడు. ఒక బాధ్యతాయుతమైన పౌరురాలుగా నేను మీకు చెప్పడం నా బాధ్యత అని మీ దగ్గరకు వచ్చి చెప్పానని చెప్పేసరికి పోలీసులు, అమ్మా చల్లి నువ్వెంత గొప్పదానివి, నీకు కోటి దండాలు, నీ బాయ్ ఫ్రెండ్ ఎక్కడున్నాడని అని అడిగితే ఆ యువతి తన బాయ్ ఫ్రెండ్ ఎక్కడున్నాడో చెప్పింది. పోలీసులు ఆ దొంగని అదుపులోకి తీసుకున్నారు. తీసుకుని ప్రశ్నిస్తే మిగతా దొంగల గురించి చెప్పారు. పోలీసులు ఆ దొంగలందరినీ అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. తీరా చూస్తే వాళ్ళందరూ చిన్న చిన్న దొంగలు, చిల్లర దొంగలు. ఈ చిల్లర దొంగలకి అంత పెద్ద భారీ బ్యాంకు దొంగతనం చేసే సీను లేదు, అంత శక్తి కూడా లేదు. దాంతో పోలీసులు ఆ చిల్లర దొంగని తమదైన శైలిలో విచారించి, అరే మీకంత సీన్ లేదు, మర్యాదగా చెప్పండి, ఈ బ్యాంకు దొంగతనం వెనుక ఉన్నటువంటి మాస్టర్ మైండ్ ఎవరు అని అడిగేసరికి అందులో ఇద్దరు దొంగలు చేసేదేమి లేక, సార్ మమ్మల్ని వదిలేయండి, మేము దొంగతనం చేయడంలో పాలు పంచుకున్నాం తప్పితే మాస్టర్ మైండ్ వేరే ఉన్నాడు అని వాడి పేరు చెప్పాడు. పోలీసులు మొత్తానికి వీళ్ళు చెప్పిన ఆచూకీ ప్రకారం ఆ దొంగని, ఆ మాస్టర్ మైండ్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. ఆ మాస్టర్ మైండ్ దొంగ పేరు ఆల్బర్ట్ స్క్వికేరియా. ఆల్బర్ట్ స్వతహాగా ఒక ఫోటోగ్రాఫర్. అలాగే గుప్త నిధులు ఎక్కడున్నాయి అని వెతుకుతూ ఉండేవాడు. అలా దేశాల మడిపడి తిరుగుతూ ఉండేవాడు. అలా తిరుగుతూ తిరుగుతూ ఫ్రెంచ్ దేశానికి వచ్చి ఈ సొసైటీ జనరల్ బ్యాంకుని చూశాడు. చూసి అక్కడ ఇక్కడ ఈ గుప్త నిధుల కోసం వెతకడం ఏంటి, ఈ సొసైటీ జనరల్ బ్యాంకులోను బోలెడంత ఖజానా ఉంది, దీన్ని లూటీ చేశామంటే దరిద్రం మొత్తం తీరిపోతుందని ప్లాన్ వేసుకుని ఆ బ్యాంకులో ఖాతా తెరిచాడు. ఆ తర్వాత లాకర్ కూడా తీసుకున్నాడు. ఆ బ్యాంకుకి అప్పుడప్పుడు వెళ్ళి రెక్కి నిర్వహించాడు. బ్యాంకు మొత్తం తిరిగాడు. స్వతహాగా ఫోటోగ్రాఫర్ కావడంతో లాకర్ దగ్గరికి వెళ్ళినప్పుడు, ఆ సెక్షన్కి వెళ్ళినప్పుడు ఫోటోలు తీసుకునేవాడు. అలాగే బ్యాంక్ మొత్తం అంతా కూడా ఫోటోలు తీసుకున్నాడు.
చూస్తే ఆ బ్యాంకులో ఒక్క కిటికీ కానీ వెంటిలేటర్ కూడా కూడా లేదు. అంటే వాటి ద్వారా ప్రవేశించడానికి ఛాన్సే లేదు. పోనీ మెయిన్ డోర్ గుండా వద్దామా అంటే ఆ మెయిన్ డోర్ని ఇరవై టన్నుల ఇనుముతో తయారు చేయబడ్డారు. అత్యంత గట్టిది, పటిష్టమైంది. దానికి రంధ్రం చేసి దాన్ని బద్దలు కొట్టి లోపలికి రావాలంటే అయ్యే పని కాదు. ఏం చేయాలి అని ఆలోచించి ఈ ఆల్బర్ట్ ఒక ఫేక్ ఇంజనీర్లా తయారై మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి సిటీ ప్లాన్ని తీసుకున్నాడు. సిటీ ప్లాన్ని తీసుకొచ్చి ఇంటికొచ్చి మొత్తం అంతా పరిశీలించాడు. చూస్తే ఆ బ్యాంకు గోడలు కూడా ఇనుముతో నిర్మించారు. ఆ బ్యాంకు గోడలకి రంధ్రం వేయాలన్నా కూడా కష్టమే, పైనుంచి వెళ్లాలన్నా కష్టమే. అంటే పైనుంచి బ్యాంకు లోపలికి తలుపు గుండా వెళ్ళడం సాధ్యం కాదు. ఇక భూమార్గమే మిగిలింది. సొరంగం చేసి ఆ బ్యాంకులోకి ప్రవేశించారు. అప్పుడు ఆ సిటీ ప్లాన్ చూస్తే ఆ బ్యాంకుకి దగ్గరలోనే ఒక డ్రైనేజీ లైన్ కనిపించింది. ఆ డ్రైనేజీ లైన్ ఇరవై మూడు అడుగుల దూరంలో ఉంది. అంటే బ్యాంక్ నుంచి ఆ డ్రైనేజీకి ఇరవై రెండు ఇరవై మూడు అడుగుల సొరంగం తవ్వామంటే ఆ బ్యాంకులకు ప్రవేశించవచ్చు. ఆ తర్వాత ఈ డ్రైనేజీ లైన్లో కలిసి అది వేరే నిర్మానుష్య ప్రాంతంలో కట్ అవుతుంది, అక్కడ తేలొచ్చు అని ప్లాన్ వేసుకున్నాడు. మరి ఈ ఇరవై రెండులో సొరంగం తవ్వాలంటే తను ఒక్కడి వల్ల అయ్యే పని కాదు. దాంతో ఆ సిటీలో ఉంటున్న చిల్లర మల్లర గ్యాంగ్ని, దొంగల్ని పోగు చేశాడు. వాళ్ళకి తన ప్లాన్ చెప్పాడు. చెప్పి మనం ఈ బ్యాంకు దొంగతనం చేశామంటే మన దరిద్రం అంతా తీరిపోతుందని చెప్పడంతో ఆ చిల్లర దొంగలు దానికి ఒప్పుకున్నారు. అలా వీళ్ళందరూ రెండు నెలల పాటు కష్టపడి సొరంగం తవ్వారు. తవ్విన తర్వాత ఎప్పుడు దొంగతనం చేయాలి? బ్యాంకుకి సాటర్డే సండే హాలిడేస్ అన్న సంగతి వీళ్ళకి తెలుసు. దాంతో ఈ రెండు రోజుల్లో బ్యాంకు దొంగతనం చేయాలనుకుని శనివారం ఆఫ్టర్నూన్ కల్లా వీళ్ళందరూ బ్యాంకు లోపలికి ప్రవేశించారు. ప్రవేశించి గ్యాస్ కట్టర్లతో ఇరవై ఏడు సిలిండర్లు వీళ్లతో పాటు తెచ్చుకున్నారు. ఆ సొరంగంలో పెట్టుకున్నారు. దాని ద్వారా మొత్తం లాకర్లన్నింటినీ కట్ చేశారు. అందులో ఉన్న డబ్బు, నగదు వీటన్నిటినీ బ్యాగుల్లో సర్దుకున్నారు. అక్కడే లంచ్ చేశారు, డిన్నర్ చేశారు, బ్రేక్ఫాస్ట్ చేసి తాపీగా ఆ సొరంగ మార్గం ద్వారా బయటికి వచ్చేశారు. పోలీసులు అంతకుముందే చిల్లర దొంగల ద్వారా దగ్గర దగ్గర రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయలని రికవరీ చేసుకున్నారు. ఇంకా ఆరు వందల కోట్ల రూపాయలని రికవరీ చేసుకోవాలి. ఈ ఆరు వందల కోట్ల రూపాయలు ఆల్బర్ట్ దగ్గర ఉంది. పోలీసులు ఆల్బర్ట్ని ఎంత ప్రశ్నించినా కూడా ఆ డబ్బు ఎక్కడ పెట్టాడో అన్న సంగతి చెప్పలేదు. పోలీసులు కేసు అది నమోదు చేశారు, కోర్టులో ప్రవేశపెట్టారు. కోర్టులో ప్రవేశపెట్టే ముందు, అరే ఆల్బర్ట్, ఆ ఆరు వందల కోట్ల రూపాయలు ఎక్కడున్నాయో చెప్పంటే నీకు నీకు శిక్ష తగ్గించే మార్గం మేము చూస్తాము అంటే ఆల్బర్ట్ దానికి ఒప్పుకోలేదు, చెప్పలేదు. కోర్టులో కేసు నడిచింది. ఆల్బర్ట్ చేసిన ఈ దొంగతనానికి జడ్జి యావజ్జీవ కారాగార శిక్ష విధించాడు. జడ్జి కూడా ఎన్నోసార్లు మిగతా ఆ ఆరు వందల కోట్ల రూపాయలు ఎక్కడ పెట్టావు, ఎక్కడ దాచిపెట్టావు అని అడిగితే ఆల్బర్ట్ చెప్పలేదు. శిక్ష తీర్పు చెప్పేశాడు, యావజ్జీవ కారాగార శిక్ష తీర్పు అదంతా చెప్పేసిన తర్వాత చివరిలో జడ్జి, ఇప్పటికైనా చివరిసారి అడుగుతున్నాను, ఆ ఐదు వందలు లేదా ఆరు వందల కోట్ల రూపాయలని ఎక్కడ దాచిపెట్టావో చెప్తావని అడిగితే అప్పుడు ఆల్బర్ట్ ఒక కాగితం ఇస్తారా అని అడిగితే జడ్జి కాగితం తెప్పించి ఆల్బర్ట్కి ఇచ్చాడు. ఆల్బర్ట్ దాని మీద ఏదో రాశాడు. రాసి పక్కన అతనికి ఇస్తే అతను తీసుకెళ్లి జడ్జికి ఇచ్చాడు. జడ్జి అది చూస్తే కోడ్ భాషలో రాసింది. జడ్జి అప్పుడు ఇదేంటి, దీన్ని డీకోడ్ చేయడం ఎలా, నువ్వు డబ్బులు ఎక్కడ దాచావో ఏంటో నాకెలా అర్థమవుతుంది, దీన్ని డీకోడ్ చేసి చెప్పు అని అంటే, నేను చెప్తాను కానీ ఇలా అందరి సమక్షంలో చెప్పను, మీకొక్కడికే చెప్తాను, అది కూడా ఏకాంతంగా మీరొక్కరే ఉన్నప్పుడు చెప్తాను అని అనడంతో జడ్జి దానికి ఒప్పుకొని తన ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న తన ఛాంబర్ తన రూమ్కి తీసుకెళ్ళాడు. ఆల్బర్ట్ జడ్జి రూమ్లోకి వెళ్ళాడు. జడ్జి కుర్చీలో కూర్చుని ఇప్పుడు చెప్పు దాన్ని డీకోడ్ ఎలా చేయాలి ఏంటని అడిగితే ఆల్బర్ట్ దాన్ని డీకోడ్ చేస్తున్నట్టుగా మరేదో రాస్తూ చుట్టూ ఇట్లా చూశాడు. పక్కనే ఆ రూమ్లో కిటికీ కనిపించింది. ఆ కిటికీ తెరిచింది. ఆల్బర్ట్ ఇమీడియట్గా ఆ కిటికీ దగ్గరికి పరిగెత్తి ఆ కిటికీ గుండా బయటికి దుంకేశాడు. సరాసరి ఒక కారు మీద పడ్డాడు. ఆ కారు పక్కనే ఆల్రెడీ ఒక బైక్ రెడీగా ఉంది. ఆల్బర్ట్ ఆ కారు నుంచి కిందకి దిగి ఆ బైక్ మీద కూర్చున్నాడు. జడ్జి ఈ హఠాత్ పరిణామానికి విస్తుపోయాడు. గబగబా పరిగెత్తుకుంటూ కిటికీ దగ్గరికి వచ్చాడు. కిందకి చూస్తే ఆల్బర్ట్ మోటార్ సైకిల్ మీద కూర్చుని ఉన్నాడు. జడ్జిని చూసి టాటా అని చెప్పాడు. ఆ తర్వాత రయ్యని మోటార్ సైకిల్ ముందుకెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆల్బర్ట్ మళ్ళీ పోలీసులకి దొరకలేదు. పోలీసులు ఎంతో ఇన్వెస్టిగేషన్ చేశారు, పట్టుకోవడానికి ఎంతో ట్రై చేశారు, కానీ ఆల్బర్ట్ని పోలీసులు పట్టుకోలేకపోయారు. చివరికి నైన్టీన్ ఎయిటీ నైన్ జూన్ నెలలో ఆల్బర్ట్ తల్లి పోలీస్ స్టేషన్కి వచ్చి నా కొడుకు చనిపోయాడు అని పోలీసులు చెప్పింది. నిన్న రాత్రి కొంతమంది నలుగురు ఐదుగురు వ్యక్తులు నా కొడుకు డెడ్ బాడీని నా ఇంటి ముందర పెట్టి వెళ్ళిపోయారు అని పోలీసులు చెప్పింది. కానీ ఆ నలుగురు ఎవరు? ఆ నలుగురు ఈ ఆల్బర్ట్ డెడ్ బాడీని తీసుకొచ్చి ఇంటి ముందు ఎందుకు పెట్టారు? వాళ్ళకి ఆల్బర్ట్కి ఏంటి సంబంధం? శత్రువులా మిత్రులా అన్న సంగతి పోలీసులకి ఏమాత్రం తెలియదు. ఇంకొక విషయం ఏంటంటే ఆల్బర్ట్ దగ్గరున్న ఆ ఆరు వందల కోట్ల రూపాయల గురించి కూడా ఇప్పటికీ పోలీసులు కనుక్కోలేకపోయారు. ఆ ఆరు వందల కోట్ల రూపాయలు ఎక్కడున్నాయో ఎవ్వరికీ తెలియదు. నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఈ దొంగతనం జరిగితే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇప్పటికీ కూడా ఫ్రెంచ్ పోలీసులు ఆ ఆరు వందల కోట్ల రూపాయలు ఏమైపోయాయి, ఆల్బర్ట్ ఎక్కడ దాచిపెట్టాడు అన్న సంగతి కనుక్కోలేకపోయారు. ప్రపంచంలోనే అతిపెద్ద బ్యాంకు దొంగతనాల్లో ఇది ఒకటని గుర్తింపు పొందింది. ఇది స్టోరీ. మరొక నిజమైన కథతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.